Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణ గెలుపొందారు. మొత్తం ఏడు వందల ఎనభై ఒక్క మంది సభ్యులకు గాను ఏడు వందల అరవై ఏడు మంది పార్లమెంటు సభ్యులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. భారత రాష్ట్ర సమితి బీజేడీ, శిరోమణి అకాలీదళ్ సభ్యులు ఓటు వేయలేదు. ఉపరాష్ట్రపతి అభ్యర్థులుగా ఎన్డీఏ తరపున సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ చేశారు.
ఉపరాష్ట్రపతి కోట విజయానికి కావలసిన ఓట్లు మూడు వందల డెబ్బై ఏడు కాగా రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు రావడంతో గెలుపు సొంతమైంది. ఇక భారతదేశానికి కొత్త ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కాబోతున్నారు. విపక్షాల కూటమి నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసిన బి సుదర్శన్ రెడ్డి ఈ ఎన్నికల్లో ఓడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీలో ఇవాళ మంగళవారం భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఈ సాయంత్రం ఐదు గంటలకు ముగియగా ఓట్ల లెక్కింపు అనంతరం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఫలితాలు వెలువరించారు.